ఇసుకను తవ్వేస్తున్న అక్రమార్కులు, యథేచ్ఛగా తరలించుకుపోతున్న ఇసుకాసురులు. భైరిలో భయంకరమైన ఇసుక దందా. శ్రీకాకుళం జిల్లా గార మండలం భైరిలో ఇసుక ర్యాంపు నిర్వాహకులు దారుణానికి ఒడిగట్టుకుంటున్నారు. భైరిలో సెమీ మెకానైజ్డ్ రీచ్ నిర్వహించేందుకు 55,200 మెట్రిక్ టన్నుల ఇసుకని గుర్తించారు. కానీ వాస్తవానికి అక్కడ 1,00,000 మెట్రిక్ టన్నులు అయితే తరలిపోయింది. కానీ నిర్వాహకులు మాత్రం 2,000 లోపు మెట్రిక్ టన్నులు మాత్రమే ఇంతవరకు తరలించినట్టు ఆన్లైన్లో పొందుపరిచిన విధానం చూస్తుంటే ఏ తీరులో ఇసుక అక్రమ దందా నడుస్తుందో అర్థం చేసుకోవచ్చు. సెమీ మెకానైజ్డ్ రీచ్ నిర్వహించాలంటే ఎక్స్కవేటర్, జేసీబీల ఉపయోగం పరిమిత సమయానికి మరియు నిర్దేశిత స్థలంలో మాత్రమే అనుమతించబడుతుంది. రోజుకి తవ్వే ఇసుక పరిమితంగా ఉండాలి. కానీ అక్కడ రాత్రి పగలు తేడా లేకుండా ఇసుక తరలింపు జరుగుతుంది. ఇదంతా ప్రభుత్వ నియమాలకు లోబడి జరగాలి. కానీ ఈ నియమాలకు ఉపపాత్ర వేస్తూ యథేచ్ఛగా ఇసుక దందా కొనసాగిస్తున్న వైనం నదీ తీరాలకు హాని కలిగించకూడదు. నీటి ప్రవాహ మార్గంలో తవ్వకాలు చేయకూడదు. గ్రౌండ్ వాటర్ జీవ వైవిధ్యానికి ఎటువంటి ఆటంకం కలగకుండా చూడాలి.
శ్రీకాకుళం జిల్లాలో ఈ ఇసుక అనేది ఏ విధంగా మనకి వంశధార నుంచి అక్రమంగా ఏ విధంగా దారుణమైన పరిస్థితుల్లో తరలిస్తున్నారు అనేది మీకు ఇంతకు ముందు గత కొన్ని ర్యాంపుల్లో ఇసుక రీచ్ల్లో చూపించాను. ఇప్పుడు ఇంకోటి ఉంది మనకి. వెళ్తాం కదా కళింగపట్నం బీచ్కి వెళ్ళే రోడ్లో మన సాలిహుండం దగ్గరలో ఇక్కడ బైరి అనే ఒక గ్రామం ఉంటుంది. మన హైవేకి పక్కన ఆనుకుని ఉంటుంది. ఇక్కడైతే హైవే నుంచి చూసినా మనకి నేరుగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఈ పక్కనే మనకి ఈ నదిలో మనకి బైరి గ్రామం కానుకొని ఇక్కడైతే ఈ వంశధార నది నుంచి ఇసుక ఏ విధంగా దారుణంగా తరలించేస్తున్నారు. ఇక్కడైతే జేసీబీలో చూసారా, మనకి లైవ్ లో కనిపిస్తుంది. జేసీబీలు నేరుగా నదిలో దించేసి జేసీబీలతో డైరెక్ట్ గా లోడ్ చేసే పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. ఇలా ఇంత దారుణంగా తరలించేస్తున్న అధికారులు కానీ, అటు మైనింగ్ అధికారులు కానీ, ఇటు నుంచి రాజకీయ నాయకులు కానీ వీళ్ళకి అండలేకపోతే ఇంత దారుణంగా ఎటువంటి పరిస్థితుల్లో తరలించే ఇది లేదు. కాబట్టి దీన్ని అయితే ఇది చాలా దారుణమైన పరిస్థితిగా పరిగణించవచ్చు. దీనిపైన లోతైన విచారణలో మనం అధికారులని వాళ్ళ ఒపీనియన్, వాళ్ళు ఎందుకైతే దీనిపై చర్యలు తీసుకోవట్లేదు, గల కారణాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you. Stay tuned to Chanakya News.
Mining plan, తవ్వకాల మ్యాప్ కూడా తప్పనిసరిగా ఉండాలి. కానీ ఆ మ్యాప్లో నిర్దేశించిన ప్రదేశం కాకుండా చుట్టువైపులా తవ్విస్తున్న వైనం. యంత్రాలు ఉపయోగించిన కొన్ని దశలలో మానవ శ్రమ తప్పనిసరిగా వినియోగించాలి. మానవ శ్రమ అనేది మచ్చుకు మాత్రం కనిపించడం లేదు. లోడింగ్, ట్రాకింగ్, డంపింగ్ అనేవి మానవ వనరులు వినియోగించాలి. కానీ డంపింగ్ యార్డ్ అనేది అక్కడ మచ్చుకు కూడా కనిపించడం లేదు. సంబంధిత జిల్లా అధికారులు DE, AD, mines and geology, గ్రామస్థాయి కమిటీల పర్యవేక్షణ ఉండాలి. కానీ అక్కడ పర్యవేక్షణ అనేది మచ్చుకు మాత్రం కనిపించకుండా ఉంటుంది. GPS tracking కలిగిన వాహనాలు ఉపయోగించాలి. కానీ అక్కడ GPS వాహనాలు కాదు కదా, ఏ వాహనం వస్తుందో, ఎటువైపు నుంచి వస్తుందో, ఎక్కడికి వెళుతుందో కూడా పత్తా లేని వైనం. ఇసుక తవ్వకం జరిగే ప్రాంతం చుట్టూ హెచ్చరిక బోర్డులు కూడా ఉండాలి. కానీ హెచ్చరిక బోర్డులు అనేవి మచ్చుకు మాత్రం కనిపించడం లేదు. కార్మికుల కోసం భద్రతా పరికరాలు, సేఫ్టీ గేర్స్ ఉండాలి. కానీ కార్మికులే లేనప్పుడు సేఫ్టీ పరికరాలు ఎక్కడి నుంచి వస్తాయి? ప్రమాద నివారణకు అనుసరించాల్సిన మార్గదర్శకాలు పాటించాలి. కానీ అక్కడ ఎటువంటి నిబంధనలు పాటించకుండా నిబంధనలకు ఉప్పుపాతరేస్తూ యథేచ్ఛగా ఇసుకాసురుల అక్రమ రవాణా అనేది ఒక దందాగా సాగుతున్న వైనం.